Choline మెదడు పనిచేసే తీరు పెంచే ఈ పోషకాన్ని మీరు తింటున్నారా? ఎందులో ఎక్కువగా ఉంటుందో మీకు తెలుసా? పిల్లల మెదడు చురుగ్గా పనిచేయాలన్నా, పెద్దల యాంగ్జైటీ తగ్గాలన్నా ఈ పోషకం చాలా అవసరం. ఏం తింటే ఇది శరీరానికి తగినంత అందుతుంది? ఓకే, ఈ పోషక పదార్థం మెదడు పనితీరును మెరుగుపరచడంతో పాటు ఆందోళనను తగ్గిస్తుంది. అయితే మీరు దాన్ని తగినంత తీసుకుంటున్నారా? Choline గురించి మీరు ఇంతకుముందు వినిండకపోయిండొచ్చు. అయితే అది వివిధ దశల్లో మన ఆరోగ్యానికి కీలకమని అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ Choline అనేది విటమిన్ కాదు, ఖనిజ పదార్థము కాదు. మానవ నాడీ వ్యవస్థ ఆరోగ్యకరమైన పనితీరుకు కీలకమైన ఒక కర్బన సమ్మేళనం. Choline ఎక్కువగా తీసుకోవడం వల్ల శక్తివంతమైన ప్రభావం ఉంటుందని ప్రస్తుతం ఆధారాలున్నాయి. మనిషిలోను నాడీ వ్యవస్థ అభివృద్ధి చెందడంలోనూ Choline ప్రధాన పాత్ర పోషిస్తుందని తెలిసింది. అలాగే మహిళల గర్భంతో ఉన్నప్పుడు Choline ఎక్కువ ఉన్న ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు దాని ప్రభావం పుట్టిన పిల్లలపై కనిపించినట్లు ఒక అధ్యయనంలో తెలిపింది. ఈ Choline అనేది అద్భుతమైన పోషక పదార్థమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మరి ఇలాంటి కీలకమైన పోషకం ఎక్కడి నుంచి లభిస్తుంది? రోజువారీ ఆహార భాగంలో మీరు దీన్ని సరిపడా తీసుకుంటున్నారా? Choline అంటే ఏమిటి? Choline ఒక విటమిన్ కాదు, ఒక ఖనిజము కాదు. ఇది మానవ నాడీ వ్యవస్థ ఆరోగ్యంగా పనిచేయడానికి అవసరమయ్యే ఒక కర్బన సమ్మేళనం. శరీరానికి అవసరమా? ఎస్, ఇది ఒక తప్పనిసరి పోషకం. అంటే మన శరీరం తగినంత మొత్తంలో ఉత్పత్తి చేయలేదు కాబట్టి మనం ఆహారం ద్వారా తీసుకోవాలి. ఎక్కడ లభిస్తుంది? Choline ఎక్కువగా గుడ్లు, చేపలు, చికెన్, పాలు వంటి జంతు సంబంధిత ఆహారాల్లో ఉంటుంది. అలాగే వేరుశెనగ గింజలు, చిక్కుడు గింజలు, పుట్టగొడుగులు, బ్రోకలి కూడా ఉంటుంది. కానీ జంతు సంబంధిత ఆహారాల్లో ఎక్కువ మొత్తంలో ఉంటుంది. శరీరంలో దీని ప్రాముఖ్యత కాలేయంలోని కొవ్వును తొలగించడానికి సహాయపడుతుంది. లేకపోతే ఫ్యాటీ లివర్ సమస్య వస్తుంది. మెదడు అభివృద్ధికి చాలా ముఖ్యం. జ్ఞాపక శక్తి, ఆలోచన, నేర్చుకోవడం కోసం అవసరమైన న్యూరో ట్రాన్స్మిటర్ అయిన అసిటిల్ Choline ఉత్పత్తి చేస్తుంది. మెదడు పనితీరుపై ప్రభావం. Choline ఎక్కువగా తీసుకునే వారిలో జ్ఞాపక శక్తి మెరుగ్గా ఉన్నట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. ఇది ఆల్జిమర్, పార్కిన్సన్ వంటి నరాల సంబంధిత వ్యాధులు ప్రమాదాన్ని తగ్గించవచ్చు. మానసిక ఆరోగ్యం. Choline అధికంగా తీసుకోవడం వల్ల ఆందోళన స్థాయిలు తగ్గుతాయి మరియు నిరాశ, నిస్పృహ వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. ఇతర ప్రయోజనాలు. గుండె సంబంధిత వ్యాధులు ప్రమాదాన్ని పెంచే హోమోసిస్టైన్ స్థాయిని తగ్గిస్తుంది. ఎముకల సాంద్రతను పెంచుతుంది. తద్వారా ఎముకలు బలంగా ఉంటాయి మరియు క్షీణించకుండా ఉంటాయి. పిల్లల అభివృద్ధిలో ముఖ్య పాత్ర. గర్భధారణ సమయంలో Choline తీసుకోవడం వల్ల చాలా ముఖ్యం.
గర్భధారణ సమయంలో Choline తీసుకోవడం చాలా ముఖ్యం. ఇది పిండం మెదడు అభివృద్ధికి సహాయపడుతుంది. గర్భిణీలు తగినంత Choline తీసుకోకపోతే పిల్లల్లో ఏకాగ్రత లోపం, హైపర్ యాక్టివిటీ డిజార్డర్ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. రోజుకు ఎంత మోతాదులో అవసరం? As per European Food Safety Authority, పురుషులకు రోజుకు నాలుగు వందల మిల్లీగ్రాములు, గర్భిణీలకు నాలుగు వందల ఎనభై మిల్లీగ్రాములు మరియు పాలిచ్చే తల్లులకు ఐదు వందల ఇరవై మిల్లీగ్రాములు రోజుకు కావాలి.